కానీ మనసులో ఉండే సంతోషాన్ని బయటికి చెప్పుకునే స్థాయి కూడా లేని సంతోషంతో నేను ఉన్నాను. ఎంత సంతోషంగా ఉన్నానంటే, ధర్మాన్ని నమ్ముకుని మంచి పనులు చేస్తే ప్రజాభిమానం ఇలా ఉంటుందని చెప్పి నేను ఎప్పుడూ ఊహించడం కూడా లేదు. అది మొట్టమొదటిసారిగా నాకు రుచి చూపించిన గ్రామం రంప ఎర్రంపాలెం గ్రామం. అది చాలా సంతోషంగా ఉంది. ఇన్నాళ్ళు నేను ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వచ్చాను, కానీ ఎప్పుడు ఇలా జరుగుతుంది, అలాగే మణిరత్నం లాంటి వజ్రం నాకు నా టీంలో చేరుతుంది అని చెప్పి నేను ఎప్పుడు కూడా అనుకోలేదు. అంటే ఏ పని చేసినా ఒక నాణ్యత కలిగి ఒక పద్ధతిగా త్రికరణ శుద్ధిగా కష్టపడి పని చేస్తాం అని చెప్పే భావన ఉన్న ఒక మంచి యువకుడు నాకు టీంలోకి వచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఉంది నాకు ఇది. నేను చాలా వరకు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈ కార్యక్రమాలు చేసిన తర్వాత నాకు ఎటువంటి ప్రయోజనం చేకూరుతుందని చెప్పి నేను ఇప్పటి వరకు ఆలోచించలేదు. రాజకీయాల్లో చాలా మంది నాకు ఏమని చెప్పేవారంటే, కంబాల శ్రీనివాసరావు కొంతమందిని మొదట్లో చేసేటప్పుడు కంబాల శ్రీనివాసరావు ఏదో మనసులో పెట్టుకుని చేస్తున్నానని చెప్పి చాలా మంది చెప్తే దానికి కొంతమంది సమాధానం చెప్పారు. ఏమనంటే, కంబాల శ్రీనివాసరావు నిజంగా మనసులో ఏదో కోరిక ఉండి సాధించాలని చెప్పి అనుకుంటే ఆయన జగ్గంపేట నియోజకవర్గాన్ని చేస్తే అక్కడి నుంచి పోటీ చేయొచ్చు, రాజానగరం నియోజకవర్గం చేస్తే అక్కడి నుంచి పోటీ చేయొచ్చు, రంపచోడవరం నియోజకవర్గం చేస్తే అక్కడేం పోటీ చేస్తాం, అక్కడి నుంచి నేనేం చేస్తాను, ట్రైబల్ నన్ను రాణిస్తారా? కానీ అక్కడ కూడా కొన్ని కోట్ల రూపాయలు అక్కడ కూడా నేను ఖర్చు పెడుతున్నాను. ఒక చోట నుంచి కాదు, కాకినాడ నుంచి వస్తే కూడా చేస్తున్నాను. ఎవరికి అనారోగ్యంగా ఉన్నా, ఎవరికి కష్టం వచ్చినా నా దగ్గరికి వస్తే లేదనుకుని చేస్తాను. ఈ రోజున దానికి భగవంతుడు ఈ రోజున ఈ పూలన్నీ జరుగుతుంటే నేను కళ్ళు మూసుకుని నమస్కారం చేస్తూ మిమ్మల్ని అందరినీ ఊహించుకున్నాను తప్ప దాన్ని నేను స్వీకరించలేదు. ఎందుకంటే గురువుగారి యొక్క నాకు అనుమతి లేదు. నాకు ఈ కండువాలు సాలువాలు కప్పించుకోవడం కానీ దండలేయించుకోవడం కానీ దీని అనుమతి నా గురువుగారికి లేదు. నా గురుగారు నాకు ఇవ్వలేదు.